హుజూరాబాద్ ఉప ఎన్నిక ప్రచారం ముగిసింది. ఇక ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ ముప్పైవ తారీఖున జరగబోతుంది. నవంబర్ రెండున రిజల్ట్ రాబోతుంది. అయితే ఇప్పటి వరకు చూస్తే అటు టీఆర్ఎస్ ఇటు బీజేపీ రెండు పార్టీలు కూడా ప్రచారాన్ని ఉధృతంగా కొనసాగించాయి. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు మనతో ఉన్నారు. ఈ ప్రచారంలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, అసలు గెలుపు ఎవరిని వరించబోతుంది అన్నది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఉధృతంగా ప్రచారాన్ని నిర్వహించారు, ప్రజల్లో ఏం గమనించారు?
ప్రజల్లో టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత గమనించాం. ముఖ్యంగా హుజూరాబాద్ ప్రాంతంలో హుజూరాబాద్ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రజాప్రతినిధులను, టీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యకర్తలను, వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ ప్రజాప్రతినిధులను వాళ్ళే కొనుగోలు చేసినటువంటి పరిస్థితి హుజూరాబాద్లో వచ్చింది. దీనివల్ల ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ప్రజాప్రతినిధులు అమ్ముడు పోతారా, ఇన్ని వేల కోట్ల ఇన్ని కోట్ల రూపాయలకు అమ్ముడు పోతారా అనుకోటి వ్యతిరేక భావన ప్రజల్లో కూడా వచ్చింది. ఇన్ని రోజులు ఈటల రాజేందర్ గారు కష్టపడి వాళ్ళ నాయకులను తయారు చేస్తే, కష్టపడి ప్రజాప్రతినిధులుగా తయారు చేస్తే, వాళ్ళు నమ్ముకున్న వ్యక్తిని వదిలిపెట్టి అలా టీఆర్ఎస్ పార్టీకి పార్టీకి అమ్ముడు పోవడం నిజంగా చాలా దుర్మార్గం అని చెప్పి అలా ప్రజల ఆలోచన వచ్చింది. దాంతోపాటు ఈటల రాజేందర్ గారిని ఏ విధంగా దుర్మార్గంగా ఇలా బయటకు పంపించారో ఆ విషయాన్ని, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము గ్రామాల వారిగా ఏ పథకానికి ఎన్ని నిధులు ఇచ్చిందని చెప్పి అంకెల వారీగా పూర్తిగా ఆధారాలతో సహా వివరిస్తే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇవన్నీ దోసుకున్నారు, దాచుకున్నారు, మళ్ళీ ఎన్నికల్లో పంచే ప్రయత్నం చేస్తున్నారు, అడ్డగోలుగా పంచే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మేము ఓట్లకు అమ్ముడు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన ఏ హామీని ఇంత నెరవేర్చలే. హామీలు ఇస్తాడు, ఎన్నికల తర్వాత మన అడ్రస్ లాపత్తా లేకుండా పోతాడనే విషయాన్ని ప్రజలు గమనించరు, గుర్తించరు, గ్రహించరు. కాబట్టి ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీని ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఈటల రాజేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు.
హుజూరాబాద్లో మద్యం ఏరులై పారింది, డబ్బులు విచ్చల విడిగా పంపిణీ చేశారని మీరు ఆరోపిస్తున్నారు. ఇరవై వేల వరకు ఓటుకి ఇస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళని.
తప్పకుండా టీవీ ఛానల్లో అన్నిలో చూపెట్టారు. మొత్తం సీల్ సీల్డ్ పాకెట్స్, ఒక్కొక్క పాకెట్లో ఒక్కొక్క ఓటుకి ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు. మన దసరాప్పుడు మద్యము, ఇంకా మద్యం పంచుతూనే ఉన్నారు, ఏర్లే వారుతుంది. ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు పాపం ఎన్నికలు వాయిదా వేస్తే కొంచెం పోస్ట్ అయితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే మద్యం పోతుందే వాళ్ళకు, పైసలు మిగిలాయా, హైదరాబాద్ నుంచి పైసలు వస్తున్నాయి, ఖర్చు పెట్టుకుంటున్నారు, జల్సాలు చేస్తున్నారు. కానీ ఇవాళ ఒక్క ఓటుకు ఇరవై వేలు ఇచ్చే స్థాయికి వచ్చారంటే ఇంతకంటే దుర్మార్గం ఇక్కడ కాదు. మీరు ఆలోచించండి. టీఆర్ఎస్ పార్టీ మన పైసలు లేవు, టిఫిన్లు టిఫిన్లు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పెట్టి పైసలు తీసుకున్నారు, లంచ్లు పెట్టి పైసలు తీసుకున్నారు, తట్టలు మోసి పైసలు తీసుకున్నారు, బస్తాలు మోసి పైసలు తీసుకున్నారు, కూలీ పని చేసి పైసలు తీసుకున్నారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు హుజూరాబాద్లో ఖర్చు పెట్టడానికి ఎక్కువ చేసిన పైసలు అంటే ఒక సామాన్య వ్యక్తి, ప్రజాసేవ చేయాలనుకున్న వ్యక్తి, సమాజ సేవ చేయాలనుకున్న వ్యక్తి, రాజకీయాలకు రావాలనుకున్న వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసినాక ఎన్నికలను ఓ ఎన్నికలను కేవలం డబ్బు ద్వారా మాత్రమే ప్రభావితం చేస్తాం, డబ్బు ద్వారా మాత్రమే ఎన్నికలు గెలుస్తామని చెప్పి ఒక తప్పుడు ఆలోచన అలా సమాజంలో రప్పించడం వల్ల అనేక మంది యువత రావడానికి ఇబ్బంది పడుతున్నారు. పూర్తి ఎన్నికల వ్యవస్థనే ఇవాళ అవమానపరిచిన వ్యక్తి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి.
అంటే కేంద్ర ఎన్నికల సంఘం పరిధి దాటి హద్దు మీరి ప్రవర్తిస్తోంది, నేను సభ పెట్టుకుంటా అంటే పెట్టనీయకుండా చేస్తుంది అన్నట్టుగా కేసీఆర్ అంటున్నారు.
ఈయన పోటుగాడు, తోపాడు ఈయన కోసం ఇచ్చారు. ఆడ కేసీఆర్ నువ్వు సభ పెట్టకు, నువ్వు పోతే హుజూరాబాద్ గెలుస్తే, ఆయన రావడానికే ముఖం లేదు ఆయనకు. మరి దుబ్బాకలో ఏమి దుబ్బాకలో ఏం చేసి మరి దుబ్బాకలో దుబ్బాకలో ఎన్నికలతో జనగామలో సభ పెట్టిండు, హైదరాబాద్ ఎన్నికలతో ఇంకొక సభ పెడతాడు. ఈడికి ఈడ సభ పెడితే ఎన్నికల కమిషన్ అనేది దేశవ్యాప్తంగా ఒకే నిబంధన ఉంటుంది, ఒకే నియమావళి ఉంటుంది. మోడీ గారు బెంగళూరు పశ్చిమ బెంగాల్లో సభలు రద్దు చేసుకున్నాడు. ఇలా హుజూరాబాద్లో అమిత్ షా గారు సభ రద్దు చేసుకున్నారు. ఎన్నికల కమిషన్ తిడతామా? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతను విస్మరించి అవాకులు చవాకులు చేసి ఏ చెప్తే అది ప్రజలు నమ్ముతారంటే ఒకప్పుడు నమ్ముతారు, నీ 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 నాటకాలు చూసి ఒకప్పుడు నమ్మారు, ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు, వచ్చే మొక్క లేదు, వస్తే ప్రజలు నిలదీస్తారు. డబుల్ బెడ్రూమ్లు ఏవి, దళిత బంధు ఏది, ఇంటికో ఉద్యోగం ఏది, రుణమాఫీ ఏది, ఇవన్నీ ప్రశ్నిస్తారు కాబట్టి నిలదీస్తారు కాబట్టి వచ్చే ముఖం లేక ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేసిండు. కానీ దాన్ని ఎన్నికల సంఘం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు. దేశవ్యాప్తంగా ఒకే నియమ నిబంధన ఉంటుంది, ఒకే నియమం అంటున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ఎక్కడ ఓడిపోతాడో రాడు. దుబ్బాకలో ఓడిపోతామని తెలుసు రాలే, హైదరాబాద్లో ఎన్నికల్లో ఓడిపోతామని తెలుసు రాలే, ఇవాళ హుజూరాబాద్లో ఓడిపోతామంటే రాలే.
ఈటల రాజేందర్ని గెలిపిస్తే ఈటలకు మాత్రమే లాభం, అదే గెల్లు శ్రీనివాస్ యాదవ్ని కనుక గెలిపిస్తే హుజూరాబాద్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అన్నట్టుగా టీఆర్ఎస్ నేతలు అంటున్నారు.
ఇంతకుముందు ఈటల టీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కదా, అభివృద్ధి జరగలేదా చెప్పండి చెప్పండి. ఇప్పుడు వచ్చి ఎమ్మెల్యేలు అందరు తిరుగుతున్నారు కదా, వాళ్ళ ప్రాంతాలు అభివృద్ధి జరగలేదా? వాళ్ళు ఒప్పుకున్నట్టు కదా. మరి టీఆర్ఎస్ పార్టీలో ఉండి అబద్ధాలు చెప్తేనే అభివృద్ధి చేసినట్టు, టీఆర్ఎస్ పార్టీలో ఉండి మోసపూరితమైన వాగ్దానాలు ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేస్తేనే అభివృద్ధి చేసినట్టు. మరి ఇంతవరకు ఇచ్చిన హామీలు ఎవి నెరవేర్చారో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయమని చెప్పని చెప్పండి. ఏ హామీలు ఇచ్చారు, ఏ హామీలు నెరవేర్చారో చెప్పని చెప్పండి. పూర్తిగా అవినీతి సామ్రాజ్యం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఒక గడీల గడీల పాలన పరిమితమైంది, అవినీతి పాలన పరిమితమైంది, కుటుంబ పాలన పరిమితమైంది. కాబట్టి కేసీఆర్ యొక్క నియంత పోకడలను, నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ భారతీయ జనతా పార్టీని హుజూరాబాద్లో గెలిపించాలి. ఇలా హుజూరాబాద్ మాదే, రేపు తెలంగాణ మాదే అన్న విధానంతో ఇలా మేము ముందు పోతున్నాం. ప్రజలు ఎలా ఆశ్చర్య ప్రజలు ఎలా నిర్ణయించుకున్నారు. అది టీఆర్ఎస్ పార్టీ నియంత పాలనకు వ్యతిరేకంగా, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, అవినీతి పాలనకు వ్యతిరేకంగా, గడిల పాలనకు వ్యతిరేకంగా కొట్టాడే పార్టీ భారతీయ జనతా పార్టీ, కొట్టాడే దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, సాహసించి బరిదిగించి బరి బరిగీసి కొట్టాడే పార్టీ ఉన్న కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి తప్పకుండా ఇలా భారతీయ జనతా పార్టీకి అండ అండగా ఉండాలి, ప్రోత్సహించాలి, ఆదరించాలి, అభిమానించాలి, ముందు తీసుకుపోవాలని ఆలోచనని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి దాంతోపాటు హుజూరాబాద్ ప్రజలు, ఇది హుజూరాబాద్ ప్రాంతానికి సంబంధించిన ఎన్నికలు కావు, తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే, ఎట్టి బస్సులో ఇలా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి ఇలా ప్రజల అండదండతో, ప్రజల ప్రేమతో గెలవబోతున్నాం మేము.
హుజురాబాద్లో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైంది, అందుకే కాంగ్రెస్ డమ్మీ క్యాండిడేట్ని పెట్టిందంటూ టీఆర్ఎస్ నేతలు ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
అధికార పార్టీకి మున్నవాడి దాకా అభ్యర్థికి అరవై రెండు, మరి టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి టీఆర్ఎస్ పార్టీలు ఉంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటారు, కాంగ్రెస్లో అంటారు, టీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఒకటి అంటారు. కాబట్టి ఇవాళ వాళ్ళకు మొత్తం టార్గెట్ వాళ్ళకు వాళ్ళని ఎదుర్కొనే దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండు పార్టీలు గుర్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ గల్లీ లేదు, ఢిల్లీ లేదు, పార్టీని కూడా పట్టించుకోడు. వాళ్ళకి అభ్యర్థి దొరకలేదు మూడు దాకా ఎక్కడ తీసుకొచ్చి అభ్యర్థి పెట్టారు. అధికార పార్టీకి అభ్యర్థి కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా పట్టించుకుంటాడు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన మేలు టీఆర్ఎస్ పార్టీ వేరు. కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి పోటీ చేసినాయి, కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి అధికారాన్ని పంచుకున్నాయి. మేము టీఆర్ఎస్ గెలవలే, మేము కాంగ్రెస్ గెలవలే. కాబట్టి ఎవరు ఎవరి దగ్గరనో ఎవరు కలిసి ఉంటారో, ఎవరు కలిసి నాటకాలు ఆడతారో ప్రజలకు తెలుసు.
ప్రచారంలో టీఆర్ఎస్ నేతలు పదే పదే బీజేపీ పెట్రోల్ ధర పెంచింది, డీజిల్ ధర పెంచింది, గ్యాస్ ధరలు పెంచింది అంటూ ఆరోపణలు చేశారు. అలానే బతుకమ్మ పాటను కూడా ఆ రకంగా పాడి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇలా హిందువుల యొక్క కల్చర్, హిందువుల యొక్క తెలంగాణ ప్రజల యొక్క సెంటిమెంట్ దెబ్బతీస్తుంది టీఆర్ఎస్ పార్టీ. బతుకమ్మ తల్లి యొక్క గౌరమ్మ తల్లితో సమానంగా చూస్తాం మనం. ఇలా అన్ని పెట్టి ఆడడం. అందుకే తెలంగాణ ఉద్యమ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కల్చర్ని దెబ్బతీసింది. డీజిల్, ఇక పెట్రోలు పెట్రోలు లీటర్ పెరిగిందంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం విధించే వ్యాట్ ద్వారా ఇరవై ఆరు రూపాయలు నలభై ఐదు పైసలు రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వంకి వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వంకి వచ్చేటువంటి ఆదాయంలో భాగంగా పన్ను తిరిగి రాష్ట్రానికి ఇచ్చే వాటా పద్నాలుగు రూపాయలు వస్తుంది. నలభై ఒక్క రూపాయి ఈరోజు ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. తగ్గిమని చెప్పండి మరి. దుబ్బే దొబ్బుతుంది పైసలు, నింపుకునే నింపుంటుంది. మళ్ళీ డీ పెంచింది, పెట్రోల్ పెంచింది, పెట్రోల్ పెంచింది. నలభై ఒక్క రూపాయలు తగ్గిస్తే తెలంగాణ రాష్ట్రం అరవై రూపాయలకి పెట్రోల్ వస్తుంది. ఏమని చెప్పండి. ఇలా గ్యాసు ఇలా అమ్మలు అక్కలు తల్లులు అందరూ కూడా ఇలా కట్టెల పొయ్యి పెట్టి ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతుందని చెప్పి దేశవ్యాప్తంగా ఉజ్వల స్కీమ్ కింద ప్రతి నిరుపేద వ్యక్తికి ఉజ్వల గ్యాస్ పథకం కింద గ్యాస్ కనెక్షన్లు అందించిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి. తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల చిల్లర పది లక్షల డెబ్బై వేల గ్యాస్ కనెక్షన్లు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఉచితంగా గ్యాస్ ఇచ్చినాం. కోవిడ్ అప్పుడు ఫ్రీ గ్యాస్ ఇచ్చినాం, ఆరు సిలిండర్ ఇచ్చినాం. వీళ్ళు ఏం చేశారు చెప్పాలి వారికి. చేసేది మేము, చెప్పుకునేది వాళ్ళు, ఏం చేయకుండా పబ్లిక్ చేసుకునేది వాళ్ళు. కాబట్టి అన్ని గ్రహిస్తారు, అన్నింటికీ సమానం చెప్పడానికి ఉద్యోగాలు సిద్ధంగా.
మీరు పదే పదే ట్రిపుల్ ఆర్ సినిమా కేసీఆర్కి చూపెడతాను, నవంబర్ రెండు తర్వాత ప్రగతి భవన్లో ఖచ్చితంగా చూపెడతానంటూ బల్లగుద్ది మరీ చెప్తున్నారు.
బాహుబలి సినిమా గతంలో చూసారు, త్రిబుల్ ఆర్ సినిమా చూడడానికి ప్రజలు యువత మొత్తం ఉత్సాహంగా ఉన్నారు. ఆ త్రిబుల్ ఆర్ సినిమా తప్పకుండా రెండు సార్లు చూపెడతాం, ప్రగతి భవన్కి అంటు పెడతాం, అక్కడనే ప్రాజెక్ట్ పెడతాం. లోపల కేసీఆర్ ఏడుస్తుంటారు, బయట భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కేరింతలు కొడుతూ ఉంటారు.
ఫైనల్కి వచ్చాను సార్, హుజురాబాద్ ప్రజలకు మీరిచ్చే సందేశం ఏంటి?
తప్పకుండా దయచేసి భారతీయ జనతా పార్టీని గెలిపించండి, ఈటల రాజేందర్ గారిని తిరిగి ఎమ్మెల్యే గెలిపించండి. ఈ నియంత పాలనకు వ్యతిరేకంగా వారేస్తే ఊరే అని చెప్పి రైతులను మోసం చేస్తున్నాడు, బరిదెగించి మాట్లాడుతున్నారు అధికారులు కూడా. ఇంటికో ఉద్యోగం ఇస్తాను మోసం, యువతను మోసం చేసిండు, దళిత బంధు ఇస్తాను దళితులను మోసం చేసిండు, దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను మోసం చేసిండు. కాబట్టి అన్ని రకాల్లో మోసపూరితమైన వాగ్దానాలతో మోసం చేస్తున్న నియంత పాలనకు, కేసీఆర్ యొక్క నియంత పాలనకు వ్యతిరేకంగా కేసీఆర్ అహంకారం దెబ్బతీయాలంటే ఇలా భారతీయ జనతా పార్టీని గెలిపించండి. ఉద్యమం చేస్తాం, ఉద్యమిస్తాం, పోరాటం చేస్తాం, యుద్ధం చేస్తాం.
మొత్తంగా మోసపూరిత వాగ్దానాలతో ప్రజల్ని మోసం చేస్తున్న టీఆర్ఎస్కు బుద్ధి చెప్పాలి. అలానే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరైతే ఈటల రాజేందర్ ఉన్నారో ఆయన్ని గెలిపించాల్సిందిగా హుజురాబాద్ ప్రజలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ విజ్ఞప్తి చేస్తున్నారు.
అన్న రావడా రావడా
కెమెరామెన్ సునీల్తో నేతాజీ కొడియార్, హుజురాబాద్ నుంచి.
మేము రెడీ ఉన్నాం మేము.